జై శ్రీరామ్. శ్రీమద్ సుందరాకాండ పారాయణం. ఈరోజు మనం ఈ సుందరాకాండ పారాయణంలో ఎనిమిదవ సర్గం గురించి తెలుసుకుందాం. ఈ ఎనిమిదవ సర్గంలో హనుమంతుడు పుష్పక విమాన వర్ణన గురించి తెలియజేశారు. ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. హనుమంతుడు రావణుని ప్రాసాద మధ్యములో మణులతోనూ వజ్రములతో చిత్రింపబడినదియు బంగారముతో నిర్మింపబడినదియు అయిన పుష్పక విమానమును చూసెను. విశ్వకర్మ చూచి నేనే దీనినింత గొప్పగా నిర్మించినానా అని ఆశ్చర్యపడదగినంత గొప్ప నిర్మాణము కలిగి యజమాని కోరినట్లు ప్రతిహతమైన ఆకాశగమనము కలిగి సూర్యమార్గమునకే ఒక గొప్ప అలంకారముగా అది ప్రకాశించుచుండెను. ఆ విమానములో అశ్రద్ధగా నిర్మించిన భాగమొక్కటి కూడా లేదు. అందులో ఉపయోగింపని అమూల్య రత్నములు చతుర్దశ భువనములలో మరెక్కడనూ ఉండవు. దేవతల భవనాలలో కూడా అటువంటి విశేషములుండవేమో. ఆ విమానములో విశేషము లేని చోటు వెతికినను కనబడదు. రావణుడు తన తపోబలము చేతను అంతకంటేను తన భుజపరాక్రమం చేతను సంపాదించినదియు మనసు కోరిన చోటికి ప్రయాణము చేయు సామర్థ్యము కలదియు అన్ని విధాల విశేష నిర్మాణము కలదియుది. యజమాని మనసును బట్టి వేగముగా బోవునదియు సామాన్యులకు దుర్లభమును వాయువేగము గలదియు పుణ్యాత్ములైన మహాత్ముల మందిరము వలె శోభించునదియు అనేక విశేషములతో విశిష్టముగానున్నదియు పర్వతము వలె చిత్ర విచిత్రములైన అనేక శిఖరములు గలదియు మనసునకింపైనదియు శరత్కాల చంద్రుని వలె స్వచ్ఛమైనదియు కుండలదారులును పెద్ద తిండిపోతులను ఆకాశగాములను గుండ్రని లోతైన కన్నులు గలవారును అయిన వేల కొలది భూతగణములచే మోయబడుచున్నట్లు చిత్రింపబడినదియు వసంతకాలమందలి పూలరాశి వలె కన్నుల పండువైనదియు వసంత ఋతువు కంటెను సుందరముగానున్నది అయిన ఆ పుష్పక విమానమును వానర వీరుడు దర్శించెను. ఇది శ్రీ వాల్మీకి రామాయణములో సుందరకాండములోని అష్టమ సర్గము సంపూర్ణం. తదుపరి వీడియోలో తొమ్మిదవ సర్గం గురించి తెలుసుకుందాం. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.